Telangana రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి సంఘాలు చాలానే ఉన్నాయి. But for the first time ప్రజల కోసం కొట్లాడుతూ ఉన్నటువంటి ఏకైక సంఘంగా పిలువబడుతున్నటువంటి Reddy Ikya Vedhika స్టేట్ ప్రెసిడెంట్ అలాగే ఫౌండర్ సంతోష్ రెడ్డి గారు మనతోనే ఉన్నారు. అలాగే వాళ్ళ టీం సభ్యులు కూడా ఉన్నారు. సో ఈరోజు ప్రజెంట్ మనము Kamareddy జిల్లాకి రావడం జరిగింది. సో Reddy Ikya Vedhika అనేది అన్ని జిల్లాలలో విస్తరించి ఉందా? ప్రజల కోసం ఎట్లా కొట్లాడుతూ ఉంది? Teenmaar Mallanna పైన Reddy Ikya Vedhika యొక్క సందేశం కావచ్చు, విశ్లేషణ కావచ్చు, ఏం చెప్తా ఉంది? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నాం. మీరు బాగున్నారా?
Okay, yeah, I'm good sir.
చెప్పండి.
Sir actually first మీకు మీ ఆరోగ్యం బాగుందా? మీకు ఒకసారి స్టంట్ పడ్డా అని చెప్పేసి విన్నాను.
ఓకే ఓకే, పర్లేదు పర్వాలేదు పర్వాలేదు పర్లేదు, ఓకే
పర్వాలేదు, అంతా ఓకేనా? ఓకే, Reddy Ikya Vedhika ప్రజల కోసం కొట్లాడుతూ ఉంది అన్నట్టుగా కొంత తెలుసుకున్నాను.
చెప్పండి. ఓకే,
ఇప్పటిదాకా ఈ రీసెంట్గా ఈ 16 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రజాపాలనలో, దేనికోసం మనం కొట్లాడిల్లా?
అర్థం కాలే మీరు అడిగే దాంట్లో నాకు.
ప్రజాపాలన నడుస్తూ ఉంది, ప్రజలకి అన్ని రకాల ఫెసిలిటీస్ అందట్లేదు అనేది బీఆర్ఎస్ బీజేపీ వాదన.
ఓకే, అవును.
మరి ఆ ఫెసిలిటీస్ అందడం కోసము మీ Reddy Ikya Vedhika ఏం చేస్తూ ఉంది?
ప్రస్తుతం అయితే Reddy Ikya Vedhika ఎలాంటి కార్యక్రమాలు అయితే చేయడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది వాస్తవానికి 75 ఏళ్ళ స్వతంత్ర భారతంలో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ నుంచి జరిగిన మేలు అంటూ ఏది లేదు. ఎందుకంటే ఉదాహరణ, ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం నైజాం ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాజాబహదూర్ వెంకట్రామరెడ్డి ఏదైతే రెడ్డి హాస్టల్ హైదరాబాద్లో నిర్మాణం చేసిండో, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ 35-40 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏలింది, ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలినా కూడా ఎక్కడ కూడా హాస్టల్కి ఒక ఎకర భూమి కేటాయించి దాన్ని విస్తరణ కూడా చేయలేదు. అటువంటి పార్టీ ఈరోజు రెడ్లకేమో ఒరగబెడుతుంది అనేది అయితే మాకు ఆ నమ్మకం లేదు అనేది చెప్తున్నాము.
రైట్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలా వద్దా? దీనికోసం మీ Reddy Ikya Vedhika కొంచెం పోరాడుతూ ఉంది అన్నట్టు కొంత సమాచారం, అసలు ఏం చెప్తారు?
Reddy Ikya Vedhika ఈ దేశంలో జాట్లు, పటేన్లు, గుజ్జాలు ఇంకా రకరకాల రాష్ట్రాలలో మొత్తానికి రిజర్వేషనే తీసేయాలని కొట్లాడుతుంటే, మేము 2015లో ఈ ఐక్యవేదిక ఏర్పాటు చేసిన నెక్స్ట్ నుంచే ఒక రెండో డిమాండ్గానే మాకు కూడా రిజర్వేషన్ కావాలి, ఇతరులకు ఇచ్చే ఏ ఫలాన్ని కూడా మేము గుంజుకోవటం లేదు, మాకు కూడా నష్టం జరుగుతుంది, రిజర్వేషన్ అనేది మాకు కూడా కావాలని చెప్పేసి కొట్లాడినాం తప్ప, దాన్ని అంతకుముందు ఎస్ఆర్ సిన్హా కమిటీ ఏదైతే 2006లో వేసి 10లో కమిటీ రిపోర్ట్ ఇచ్చిందో ఆ రిపోర్ట్ను తొక్కిపెట్టింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత దాన్ని బేస్ చేసుకొని మేము ఎన్నోసార్లు గుర్తు చేసినాం ఈ ఏది దేశ అంటే భారత ప్రభుత్వానికి మాకు రిజర్వేషన్ కావాలి, రిజర్వేషన్ అనేది మొత్తం ఉండద్దు అనేది తప్పు, అది మాకు ఒక 10% కావాలి ఓసీలకు అని కొట్లాడితేనే దాన్ని చివరిగా 2019 జనవరిలో రాజ్యాంగ సవరణ చేసి 10% EWS reservation కల్పించడం జరిగింది. దాన్ని ఇలా కొందరు ఎవరెవరు రకరకాలుగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటా తీసేయాలా చేసేయాలంటే రాజ్యాంగ సవరణ చేసిన రాజ్యాంగాన్ని ఏదో మార్చి ఇంకేదో చేయాలని అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. రాజ్యాంగాన్ని అందరినీ గౌరవించాలి, గౌరవిస్తేనే ఈ రాజ్యం ఈ దేశంలో మనుగడ ఉంటుంది అనేది మా అభిప్రాయం.
Right right right. Teenmaar Mallanna వ్యాఖ్యలు అంటే ఒక two months back, 1.5 month back Warangal సభ జరిగింది కదా, ఆ సభలో మాట్లాడినటువంటి తీన్మార్ మల్లన్న యొక్క మాటలు మిమ్మల్ని కలిచివేసేలా ఉందని అనిపించిందా?
అవును, సీరియస్గా గాయపరిచినాయి.
గాయపరిచిందా?
మేము పొయ్యి కూడా అతన్ని అంటే ఇంటి మీదకి కూడా పోయి నిలదీద్దాము, అవసరం అనుకుంటే దాడి చేద్దామనే ఒక ఆలోచన కూడా వచ్చింది. కాకపోతే పెద్ద మనసుతోని తెలిసో తెలియక చాలామంది అంటే అవగాహన రాహిత్యంతో మాట్లాడతారు. వాళ్ళ రాజకీయ ఇంకా ఎదగడానికి కోసము ఇప్పుడు రెడ్లు అంటే రెడ్లను టార్గెట్ చేస్తే నేను రాజకీయంగా ఎదుగుతానే ఒక దురాలోచన కొద్ది తప్ప అది కాదు అనేది, అటువంటి అల్పగుణమున్నతో మనం పోవడం కంటే వదిలేయడం ఉత్తమం అని చెప్పేసి వదిలేయడం జరిగింది.
రైట్. అంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న గురించి ఏం చెప్పలేరా? ఇదొకటేనా?
చెప్పచ్చు. ఇప్పుడు వ్యక్తులు ఎవరు కానీ ఒక కులాన్ని అగౌరవపరిచే విధంగా ఎప్పుడు కానీ ఒక ఏది రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు మాట్లాడద్దు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే రెడ్లు ఎక్కువ శాతంగా రాజకీయంగా లబ్ధి పొందుతాళ్ళు అనేది తీన్మార్ మల్లన్న యొక్క ప్రధానమైనటువంటి క్వశ్చన్గా ఉంది.
అయితే తీన్మార్ మల్లన్న మాట్లాడేదానికి అసలు ఏమంటారు చూడు, కాలుకు మెడకు పెట్టిన రకంగా, అంటే దీనికి దానికి కాళ్ళు మెడ ఒక తిరుగు ఉండదు ఎప్పుడే కానీ. ఆ పొంతన లేని మాటలు ఆయన రాజకీయంగా ఎదగడానికి తప్ప ఆయన చేసిన కథలు ఏమున్నాయి అసలు? ఆయన నిజంగా ఆ ప్రజా జీవితంలో ఉన్నది ఎప్పుడు? ఆయన మొన్నటి వరకు ఒక టీవీ పెట్టుకొని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నువ్వేం చేసినావు, ఏం లెక్క, ఏమేం బ్లాక్మెయిల్ చేసినావు, ఎంత అక్రమ సంపద సంపాదించుకోపోయి, కానీ కాకపోతే ఇంకొక కులాన్ని నువ్వు అగౌరవపరిచే విధంగా మాట్లాడితే మాత్రం అది పద్ధతి కాదని చెప్పేసి చాలాసార్లు చెప్పినాం. ఒకవేళ నిజంగా ఆ పరిస్థితులలో బయట తిరిగితే దాడులు కూడా చేసేటోళ్ళం మేము.
ఓకే, ఇప్పుడు ఎట్టకేలకు తీన్మార్ మల్లన్నగా సస్పెండ్ అవ్వడం జరిగింది, ఇది మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
అది వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పార్టీ నిర్ణయాలు ఉంటాయి, అది మనకేం సంబంధం లేదు. కాకపోతే ఒక రాజ్యాంగబద్ధమైన పదవుల నుండి అటువంటి మాటలు మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అనేది చెప్తున్నాము. అట్లనే ఇంకా భవిష్యత్తులో గిన జరిగితే భౌతిక దాడులకు కూడా సిద్ధంగా ఉంటాయి సంఘాలు అనేది చెప్తే హెచ్చరిస్తున్నాం.
భౌతిక దాడులు
అవు తప్పకుండా జరుగుతాయి,
Teenmaar Mallanna పైన.
జరుగుతాయి. Teenmaar Mallanna ఏమైనా పోటుగాడా? కాదు కదా. తీన్మార్ మల్లన్న ఎవరైనా అందరం గదే గౌరవించుకుంటే అందరం గౌరవంగా ఉంటాం. మీకు నేను మర్యాద ఇస్తే మీరు నాకు మర్యాద ఇస్తారు.
అంతే.
మీకు మర్యాద ఇవ్వకపోతే నాకు కూడా మీరు మర్యాద ఇయ్యరు. అందుకే నీకు వ్యక్తుల మీద ఏదైనా కోపం ఉంటే రేవంత్ రెడ్డి మీద ఉందా, జానారెడ్డి మీద ఉందా, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఉందా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఉంటే వ్యక్తిగతంగా వాళ్ళ పేర్లు పెట్టి నువ్వు మాట్లాడు. కానీ కులాన్ని మొత్తాన్ని మాట్లాడుతుంటే ఎవరు కూడా ఊకుండే పరిస్థితి ఉండదు. భవిష్యత్తులో అటువంటి జరిగితే తప్పకుండా భౌతిక దాడులు జరుగుతాయి, రాజకీయంగా సమాధి కడతాం కూడా.
ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి తీన్మార్ మల్లన్నకి ఏదో మెసేజ్ చేసిల్లు, ఆ కారణంగా ఆ సభలో ఆ రకంగా ఆ ప్రసంగం సాగిందనేదే మల్లన్న గారి వాదన.
మెసేజ్ చేస్తే వ్యక్తిగతంగా ఎవరన్నా మెసేజ్ చేస్తే ఆ వ్యక్తి మీదనే నీ ఆరోపణలు ఉండాలి, నీ దాడి ఉండాలి, నీ మాటల దాడి ఉండాలి. కులం మొత్తానికి ఆపాదిస్తామంటే కాదు కదా, అది పద్ధతి కూడా కాదు కదా. సమాజంలో వ్యక్తులు వేరు, వ్యవస్థ వేరు. వ్యక్తుల అంటే వ్యక్తుల మీదనే ఉండాలి, కానీ వ్యవస్థ మీద అంటే వ్యవస్థ అంతా ఎవరు చేతులు ముడుచుకొని ఊకోరు కదా.
రైట్. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర సీఎం గారు సాక్షాత్తు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు మీ రెడ్డి కులస్తుల్ని పట్టించుకోవడం లేదు అనే వాదన కొంత టాక్ కూడా వస్తూ ఉంది.
ఓకే,
నిజమైన దీన్ని నమ్మొచ్చా?
నేను ముందే చెప్పిన, మీరు ఫస్ట్ అడగంగానే అదే విషయం చెప్పిన. కాంగ్రెస్ పార్టీ అనేది రెడ్లకు ఎప్పుడు మేలు చేసిన పార్టీ కాదు. ఒక రాజశేఖర రెడ్డి ఉండంగానే ఫీజు రియంబర్స్మెంటు, దాంతోపాటు ఇంకో ఏది ఆరోగ్యశ్రీ, ఈ రెండు కార్యక్రమాలు, ఈ రెండు మంచి సంక్షేమ పథకాలు అందరు పేద కుటుంబాలకు, కులానికి అతీతంగా ప్రతి పేద కుటుంబానికి ఉపయోగపడేటట్టు తీసుకున్న సంస్కరణ. మిగతా అంతకుముందు ఉన్నోళ్ళు కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ రెడ్లకు ఏదో ఒరగబెడతారు అనేది అంటే అది శుద్ధ తప్పు. అది ఒరగబెట్టరు. అసలు రెడ్లకు ఆయన నుంచి ఏ కోశాన కూడా ఏకనమందం కూడా న్యాయం జరగది అనేది మేము క్లియర్గా మా సామాజిక వర్గానికి ప్రతి తడ కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. అధికారం రాకముందు ఒకటి మాట్లాడతారు, అధికారం వచ్చినాక ఒకటి మాట్లాడతారు.
రెడ్డి కార్పొరేషన్ గురించి ఏం చెప్తారు?
రెడ్డి కార్పొరేషన్ అంతకుముందు మొట్టమొదటి డిమాండ్ అదే 2015 నుంచి కూడా. 2015 నుంచి డిమాండ్ చేస్తున్న క్రమంలో ఒత్తిడి పెరిగి చివరిగా కేసీఆర్ ఉన్నప్పుడు నేను కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని 18లో మాట ఇచ్చిండు. ఆయన 19లో గెలిచిన తర్వాత, 18లో గెలిచిన తర్వాత సెకండ్ సార్ మాట తప్పిండు. అనేక ఉద్యమాలు చేసినాం. చివరిగా ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నేను మొత్తాన్ని వస్తే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ఈయన చెప్పిండు మాటలు ఎన్నికల వాగ్దానంలో. చివరికి ఆయన మాట తప్పిండు. మాట తప్పిన దానికి ఆయనకు మొన్న 2023 ఎన్నికలలో వ్యతిరేకంగానే పనిచేసిర్రు రెడ్డి సామాజిక వర్గం అంతా. ఈయనకు రేవంత్ రెడ్డికి పట్టం కడితే ఈయన కూడా ఇప్పుడు 16 నెలలకు వచ్చింది, దాని ఊసు లేదు, అసలు దాని గురించే మాట లేదు, ఎవరికి గలవడానికి ఇష్టపడతలేడు.
ఈయన కూడా రేపు రేపు వచ్చే ఎలక్షన్లలో కనుమరుగయ్యేది ఖాయమని చెప్తున్నాం మేము క్లియర్గా.
అంటే ఇప్పుడు మీ రెడ్డి సంఘాలు కంప్లీట్గా రేవంత్ రెడ్డి గారికి యాంటీ,
వ్యతిరేకంగానే ఉన్నారు అందరూ వ్యతిరేకంగానే ఉన్నారు.
అందరూ.
ఆ కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా చాలామంది సంఘాలతోని ఇన్ని రోజులు ఈ 7-8 ఏళ్ల కోలి ఉద్యమాలు చేసిన వాళ్ళు కూడా చాలామంది కింది స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా నిరుత్సాహంగా ఉన్నారు. మళ్ళీ అవకాశం వస్తే ఓటు అనే ఆయుధం దొరికితే తప్పకుండా ఈయనను కూడా ఇంటికి పంపిస్తేనే కేసీఆర్ లెక్క తొవ్వకొస్తారు, లేకపోతే రారు అనేది అందరి లోపల అది వ్యక్తమవుతుంది ఎక్కడ కానీ.
స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీ Reddy Ikya Vedhika ఏం ఆలోచిస్తూ ఉంది? జూలైలో నోటిఫికేషన్స్ ఉండేటువంటి అవకాశం ఉంది, ఏం చెప్తారు?
అంటే స్థానిక సంస్థల ఎన్నికలల్లో మేము దాని గురించి అసలు ఆలోచించడం
ఎవరికైనా సపోర్ట్ చేయడము, సపోర్ట్ చేయకపోవడము?
లేదు, సపోర్ట్ అనేది కూడా ఉండదు, మద్దతు అనేది ఉండదు. అది గ్రామ స్థాయిలో ఉన్నది. వాళ్ళు అంటే పార్టీలకు అతీతంగానే ఎవరు మంచిగా పనిచేస్తే వాళ్ళనే జనాలు ఆశీర్వదిస్తారు. అటువంటి ఆలోచన ఉంటుంది తప్ప అక్కడ మేము సపోర్ట్ చేసుడు అనేది ఏదున్నా కొడితే మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలనే చూస్తాం తప్ప మాకు మోసం చేసిన తప్పకుండా గుణపాఠం చెప్తామని చెప్తాం.
ఓకే, ఇప్పటిదాకా మీ Reddy Ikya Vedhika ప్రజల కోసం ఏమేమి చేసింది? 2015 నుంచి వెళ్ళి మీ సంఘం ఉంది. ఓకే, 2015 నుంచి వెళ్ళి 15 నుంచి వెళ్ళి 25 వరకు.
2015 నుంచి మేము చేసిన ఉద్యమాలు అంటే సభలు, సమావేశాలు, నిరసనలు, ముట్టళ్ళు, 2 పాదయాత్రలు, వరంగల్ సభ, కరీంనగర్ సభ, హైదరాబాద్, ఇవన్నీ సభలు పెట్టడంతో ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడంతో 2018 ఎన్నికల కంటే ముందు జగిత్యాలు పోయి ఇదే ముఖ్యమంత్రి గారు కేసీఆర్, ఇంతకుముందు ఉన్న కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతు అనుకోకుండా అంటే పాము కాటు కానీ కరెంట్ షాక్తో కానీ ఇంకేదన్నా రకంగా చనిపోతే 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రధానమైన 10 డిమాండ్లలో అదొక డిమాండ్ ఉండే. దాన్ని కేసీఆర్ దృష్టికి తీసుకపోతే మా ఉద్యమాలకు తలొగ్గి 2018 ఎన్నికల సందర్భంగా జగిత్యాలు పోయి జగిత్యాల్లో 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తాం ప్రతి రైతుకు అని చెప్పేసి చెప్పిండు. అది ఎంతోమందికి వస్తుంది కూడా. అది మా మొదటి విజయము. దాని తర్వాత ఈడబ్ల్యూఎస్ సాధించుకున్నాము, రెండో విజయము. అట్లనే ఈ కళ్యాణ లక్ష్మి కూడా అంతకుముందు ఓసీలకు లేకుండే కళ్యాణ లక్ష్మి పథకాన్ని కూడా మేము సాధించుకున్నాము. అట్లా చాలా విషయాలలో ఇంకా చిన్న చిన్న ఎక్కడికక్కడ స్థానికంగా ఉండే జిల్లాలలో ఉన్న సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించినాం. రైతు సమస్యలు కానీ, మిగతా కుల సమస్యలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో వయోపరిమితి సడలింపు కూడా దొరికింది. ఇట్లా చాలా రకాల సమస్యలు పరిష్కరించుకున్నాం. అంటే మాకు కులం మేము వేదిక పెట్టుకున్న కులంతో పాటు రైతు సమస్యల మీదనే ప్రధానంగా ఫోకస్ చేసినాం. మక్కల విషయంలో కూడా, వడ్ల విషయంలో కూడా మద్దతు ధర ఇవ్వాలి, దానికి బోనస్ ఇవ్వాలని చెప్పి కొట్లాడితేనే 900 కొనని మక్కలు 1850 కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అటువంటి ఉద్యమాలు చేసినాము, అటువంటి మేము మా ప్రయాణం జరిగింది అనేది చెప్తున్నాం మేము.
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది యాక్చువల్లీ ఇంటర్వ్యూ సందర్భంగా?
అంటే రాజకీయంగానా లేకపోతే కులపరంగానా?
రెండు విధాలుగా Reddy Ikya Vedhika ఫౌండర్ కమ్ చైర్మన్గా ఉన్నారు మీరు.
ఓకే,
సో ఏం చెప్తారు ఈ పర్టికులర్ హోదాలో ఉన్నటువంటి మీరు రాష్ట్ర ప్రజానికానికి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటిది యాక్చువల్లీ?
ఏదైతే ప్రభుత్వం అంటే రాజకీయ పార్టీలు వాళ్ళు ఎన్నికల వాగ్దానంలో ఏవైతే వాగ్దానాలు చేసిర్రో ఆ వాగ్దానాలు ప్రజల సంక్షేమం కోసం ఉండాలి తప్ప అనవసరమైన వాగ్దానాలు చేసి అప్పుల కుప్పగా ఈ రాష్ట్రాన్ని పెట్టద్దు అనేది చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతకుముందున్న వాళ్ళకి కానీ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఏ పార్టీ అయినా సరే ఉండాలనేది మేము సూచన చేస్తున్నాం. అట్లనే ప్రజలను కూడా రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే రైతులను ముఖ్యంగా, రైతు అనేటోడు అందరికీ అన్నం పెట్టేటోడు, కానీ ఇలా ఒక భిక్షగానిలాగా ప్రభుత్వాలు ఇస్తే తీసుకునే పరిస్థితిలో ఉండకూడదు. రైతు ఏది ఉంటుందంటే మద్దతు ధర కోసం కొట్లాడాలి, బోనస్ ఇవ్వమని కొట్లాడాలి, కానీ ఆ దిక్కుమాల పథకాలు తీసుకొని వాళ్ళ దగ్గర మనం బిచ్చగాళ్ళ లెక్క ఉండొద్దు అనేది చెప్పేసి రాష్ట్ర రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చాలా సంఘాలు అయితే ఉన్నాయి, రెడ్డి సంఘాలు. అన్ని సంఘాలతో పోలిస్తే మీ సంఘం గురించి ఏం చెప్తారు?
మేము ఏమంటున్నామంటే మొట్టమొదటగా ఈ రాష్ట్రంలో అయితే రెడ్డి సంఘాలు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నాయి కానీ రాష్ట్ర స్థాయిలో లేకుండే సంఘాలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సమస్యలను అంటే రిజర్వేషను, అట్లనే రైతు సమస్యలను, కార్పొరేషన్ అంటే పేద పిల్లలకు ఉపాధి కోసం అనే ఈ మూడు రకాల ఆలోచనల కొద్దీ చాలామంది మేధావులతోని చాలాసార్లు కూర్చోండి, ఒక సంవత్సరం పాటు కూర్చుండి ఈ రెడ్డి సంఘాల ఐక్యవేదిక అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఐక్యవేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమస్యలు పరిష్కరించాలి అని చెప్పేసి చేసిన తరుణంలోనే పెద్ద పెద్ద సభలు, రెండు పాదయాత్రలు, ముట్టళ్ళు, ముఖ్యమంత్రి కార్యాలయము, అసెంబ్లీ ముట్టళ్ళు ఇవన్నీ చేస్తున్న క్రమంలో కొందరు అంటే ఐక్యవేదికలు ఉన్న కొందరు వర్కింగ్ ప్రెసిడెంట్ లాంటి వాళ్ళు, జనరల్ సెక్రటరీ లాంటి వాళ్ళు ఉండి వాళ్ళే ఇవాళ జేఎస్ అని, జాగృతి అని ఇంకా వేరే వేరే ఒక 2-3 సంఘాలు పెట్టుకొని ఈరోజు చేస్తున్నారు. ఎవరు చేసినా కుల సంక్షేమం కోసం చేస్తున్నారు తప్ప వ్యక్తిగతంగా ఎవరికి వేరే ఆలోచనలు కొందరికి ఉంటే రాజకీయ అవలక్షణాలు ఉన్నోళ్ళు గిన అట్లాగే ఏమన్నా ఆలోచిస్తే వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలకి వదిలేద్దామని
అంటే ఇప్పుడు మీ Reddy Ikya Vedhika నుంచి వెళ్ళినటువంటి వ్యక్తులు వేరే వేరే సంఘాలు పెట్టుకున్నారు, అవునా?
పెట్టుకున్నారు అంతే.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు మీ సంఘం నుంచి వైదొలిగిల్లు అంటే మీకును వాళ్ళకి జరిగినటువంటి గొడవ ఏంటిది యాక్చువల్లీ?
గొడవలేం లేవు. నాయకత్వ ఆలోచనలు ముఖ్యంగా రెడ్లు అంటేనే కొంత నాయకత్వం నేనుండాలనే మొదటి నుంచి అది పుట్టుకతోనే అటువంటి లీడర్షిప్ లక్షణాలు ఉన్నాయి.
లీడర్షిప్.
అట్లా కొంత ఈ ఉద్యమాలను చూసినాక మేము కూడా నాయకులుగా ఉండాలనే ఆలోచన కొద్దే పేరు తప్ప అటువంటి భేదాభిప్రాయాలు, గొడవలు అటువంటి ఏం లేవు, ఉండేవి కూడా భవిష్యత్తులో. అవసరం వచ్చినప్పుడు చాలాసార్లు కూడా కలిసి ప్రయాణం చేసినాం. మేము 2023లో అసలు తెలంగాణ చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మినిస్టర్ క్వార్టర్స్లకు పోయి ఆ గేటుకు తాళం వేసి ఆ దిగ్బంధనం చేసిన సందర్భాలు లేవు. మేము మిగతా రామరెడ్డిని మిగతా అందరినీ పిలిచి జాగృతులను పిలిచి నాయకత్వం వహించి దాన్ని ఒక 3 గంటల పాటు మొత్తం గేట్కు తాళం వేసి మినిస్టర్ క్వార్టర్స్ని దిగ్బంధనం చేసినాం మేము.
మీరు.
ఆ కేసులు కూడా అయినాయి, మా తడ ప్రూఫ్స్తో సహా ఉన్నాయి, జైలు కూడా పోయినాం.
ఎందుకు చేసిల్లు అంతా?
ఇదే కార్పొరేషన్ విషయం, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే అప్పుడు కార్పొరేషన్ విషయం మాతోనే వచ్చిర్రు, కలిసే వచ్చిర్రు.
కార్పొరేషన్. ఆహా, ఓకే. అప్పమ్మ గారు, రామరెడ్డి గారు అంతా మీరు కలిసే ఉండే.
అంటే వేరు సంఘాలుగా వేరుగున్నా కలిసే దాన్ని దిగ్బంధనం చేసినాం. కేసులు అయినాయి మా మీద, ఇప్పటికి కూడా తిరుగుతున్నాం కేసుల కోసం.
అవునా? ఇప్పుడు మీ అన్ని సంఘాలు కలిసి ఒకే ప్లాట్ఫామ్ మీదకి వస్తాయా?
వస్తాం కావాలంటే అవసరం మేరకు వస్తాము, తర్వాత యోలోకాలు పనిచేసుకుంటారు.
వచ్చే అవకాశం లేదని కొన్ని సంఘాలు అంటా ఉంది.
అది తప్పు. ఇక రాలేము అని అంటే వాళ్ళకి వ్యక్తిగతంగా ఇంకేదో ఆలోచన ఉన్నోళ్ళు తప్ప నీకు సమాజం, కుటుంబం విషయం, కులం విషయంలో, కుల సంక్షేమం విషయంలో ఆలోచించిన వాళ్ళు ఎవరైనా సరే కొంత తగ్గైనా సరే మేము తగ్గడానికి సిద్ధంగా ఉన్నాం, తగ్గుతాం. అవసరం వస్తే కులం కోసం, కులం మేలు కోసం తప్పకుండా దేనికైనా రెడీగా ఉంటాం ఎప్పుడైనా.
ఓకే. రాజకీయంగా ఇప్పుడు మీరు బాగా ఎదిగి ఉన్నారనేదే కొన్ని వర్గాలు చెప్తా ఉంది.
రాజకీయంగా అసలు మాకు రాజకీయ అటువంటి లక్షణాలు కూడా లేవు. ఏ రాజకీయ పార్టీతోని దగ్గర సంబంధాలు లేవు, దూరంగా లేవు. అన్ని పార్టీలతో సంబంధాలు ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే ఖచ్చితంగా మాకున్న సమస్య, కుల సమస్య పరిష్కారం కావాలంటే అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి మీరు చేయాలని చెప్పి ఒత్తిడి చేయాలంటే తప్పకుండా సంబంధాలు ఉండాలి, లేకపోతే మనల్ని ఎవరు రానియరు కదా.
అవునవునవును.
అట్లా చేసినాం తప్ప మాకు బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నాయి, కాంగ్రెస్తో ఉన్నాయి, టీఆర్ఎస్తో ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారితో కూడా చాలాసార్లు కూర్చొని మాట్లాడి మా మీటింగ్లలోకి వచ్చిండు. టీఆర్ఎస్ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా మా మీటింగ్లలోకి వచ్చారు. ఇప్పుడు బీజేపీలో ఉన్న డీకే అరుణ గారు అటువంటి వాళ్ళు కూడా మా మీటింగ్లలోకి చాలాసార్లు వచ్చారు, వచ్చి మాట్లాడిపోయారు. అందరితో సంబంధాలు ఉన్నాయి.
ముఖ్యమంత్రి ఉండగానే వచ్చేలా రేవంత్ రెడ్డి గారు
ముఖ్యమంత్రిగా కంటే ముందు ఆయన పీసీసీ ఉన్నప్పుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు టీడీపీ నుంచి మాకు కంటిన్యూషన్ ఉన్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాకనే తప్పించుకుంటుండు, దొరుకుతలేడు.
టైం లేదు కదా, అంత టైం అంత ఈజీ బిజీ.
టైం
ఓకే.
బిజీ అనుకుంటే ఎంతసేపు ఒక నిమిషం కలిసి చెప్పడానికి, కానీ ఇక ఏమన్నా అంటే ఇప్పుడు ఏం లేవు అనే రకంగా ఎత్తేసే రకంగా తయారైన మనిషి. కేసీఆర్ అంటే కేసీఆర్ కార్డు జుట్లో పుట్టిన మనిషి అన్నట్టు ఉన్నాడు.
కాదు కాదు కాదు, నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మీ సామాజిక చెందిన వ్యక్తి, రెడ్డి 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 ఎప్పటికైనా ఒకటే అనే వాదన ఉంది కదా, తప్ప?
అది తప్పది, తప్పది, తప్పు. రెడ్డి ఎప్పుడు కానీ తనతో పాటు సమాజాన్ని కూడా చూసే వ్యక్తి, సమాజ క్షేమం కోసం కొట్లాడే వ్యక్తి, సమాజ క్షేమం కోసం ఆలోచించే వ్యక్తి ఎప్పుడు కానీ రెడ్డి అంటే తనకు లేకున్నా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళను ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్యకు నిలబడే వ్యక్తి. అటువంటప్పుడు రెడ్డికి చేస్తాడనే ఆశలు అయితే ఉండే ఎప్పుడు కానీ. ఏ కులంలో అయినా కొన్ని కులాలనేమో కులాన్ని పట్టుకొని ఏడుస్తారు. రెడ్లల్లా రాజకీయంగా ఉన్నోడు ఎప్పుడు చేయడు రెడ్డికి.
అది రాజశేఖర రెడ్డి ఒక్కోళ్ళకే ఆలోచన వచ్చింది, అవి అందరితో పాటు మాకు చేసిండు. ఫీజు రియంబర్స్మెంట్ ఒకటి, ఆరోగ్యశ్రీ, ఈ రెండు పథకాలు మాత్రం బ్రహ్మాండమైన పథకాలు. అప్పుడే మా పిల్లలకు కొందరికి మంచి పెద్ద పెద్ద చదువులు లేనోళ్ళకు, ఉన్నోడు ఏడో చదువుకుంటాడు, లేనోళ్లకు పెద్ద పెద్ద చదువులు చదవడానికి ఉపయోగపడింది.
రైట్. ఇప్పుడు మీరు రెడ్డి కులానికి ఒక పెద్దగా ఉన్నారు, మీరు ఒక Reddy Ikya Vedhika ఒక వింగ్ పెట్టుకొని మీరు ఒక పెద్దగా ఉన్నారు.
ఓకే
ఓకే, సో రెడ్డి కులస్తులకి అట్టడుగున్నటువంటి కులస్తులకి, రెడ్డిలలో అట్టడుగున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏం కావాలి?
ఓకే ఓకే. ఇప్పుడు మొదటగా ఏంటంటే కార్పొరేషన్ కావాలని అనుకున్నాం. రిజర్వేషన్ కావాలనుకుంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, దాని మూలంగా చాలామంది పేద పిల్లలకి ఇలా అవకాశాలు దొరుకుతున్నాయి.
అవును.
కార్పొరేషన్ వస్తే ఏంటంటే ఉన్నత చదువులు చదివినా ఉద్యోగాలు అయితే దొరుకుతలేవు. అంటే ప్రతి కులంలో దొరుకుతలేవు, కొందరికి 10% వస్తున్నాయి, 90% ఉద్యోగాలు వస్తలేవు. కానీ ఉపాధి కావాలి, ఆ కుటుంబాన్ని పోషించుకోవాలి, తన బతకాలంటే ఉపాధి కావాలి. ఉపాధి కావాలంటే కార్పొరేషన్ కావాలి. కార్పొరేషన్ వస్తే ఏంటంటే దానికి ఇంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంత ఫండ్ కేటాయిస్తే ఆ ఫండ్ ద్వారా రుణం తీసుకొని ఆ కుటుంబాన్ని పోషించుకోవచ్చు, ఏదైనా వ్యాపారం చేసుకొని లేకపోతే అట్లా అనేది ఆలోచిస్తున్నాం.
రైట్ రైట్. ఓవరాల్గా లాస్ట్ అండ్ ఫైనల్లీ ఇంటర్వ్యూ ముగించే ముందు ఫైనల్లీ మీరు రేవంత్ రెడ్డి గారికి ఏమైనా విన్నపం చేయాలనుకుంటారా?
విన్నపం చేస్తున్నాం ఏంటంటే ఏదైతే ఎలక్షన్ల ముందు 2023లో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాని ఇంతకుముందు కేసీఆర్ మోసం చేసిండు, కానీ మేము వస్తే ఇస్తాం కాంగ్రెస్ పార్టీ అని ఏదైతే మాట ఇచ్చిండో ఆ కార్పొరేషన్కు రాష్ట్ర బడ్జెట్ నుంచి ఒక 2000 కోట్లు బడ్జెట్ పెట్టి ప్రతి సంవత్సరం పెట్టి దానికి చట్టబద్ధత కల్పించాలి, రాజ్యాంగ పద్ధతిలో కల్పించి దానికి పాలక మండలి ఏర్పాటు చేసి పేద పిల్లలకు ఉపాధి కోసము ఆ రుణ సౌకర్యం కల్పించే విధంగా కార్పొరేషన్ ఉండాలనేది విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం.
హామీలు.
ఒకవేళ చేయకపోతే మాత్రం భవిష్యత్తులో టీఆర్ఎస్కు ఏ రకంగా అయితే వ్యతిరేకంగా గాలి వీసిందో రేపు భవిష్యత్తులో వచ్చే ఏముంది, సంవత్సరంన్నర గడిచింది, ఇంకో 2 సంవత్సరాలన్నర గడిస్తే మళ్ళా పరిస్థితి వస్తుంది, మాకు కూడా అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని వినియోగించుకునే తీరుగా ఉండద్దు అనేది కోరుతున్నాం.
ఇక్కడ ఇంకో క్వశ్చన్, వన్ మోర్ క్వశ్చన్. రెడ్డి వాళ్ళు తలుచుకుంటే గవర్నమెంట్ మారే అవకాశం ఉంటుందా? అంతలా పాపులేషన్ లేదు కదా.
మేమైతే దాన్ని సమర్థించము. ఇప్పుడు ఎవరు కానీ ఒక వ్యక్తిగా తన నియోజకవర్గంలో కానీ లేకపోతే మండల్లో కానీ గ్రామంలో కానీ తను చేసే సామాజిక సేవా కార్యక్రమాల మూలంగా ఆ వ్యక్తికి గుర్తింపు విలువ అనేది ఉంటుంది, రాజకీయంగా గుర్తింపు వస్తుంటుంది, గెలుస్తుంటారు. అట్లా అని కానీ ఇక ఏమంటారు చూడు, వీళ్ళు అనుకుంటే ఏదైతే అవుతుంది అనేది అయితే అది తప్పు. అంటే కొందరు చిత్రీకరిస్తారు ఏంటంటే రెడ్లు అనుకుంటే ఏదన్నా
అంటే Teenmaar Mallanna గారు చెప్పినటువంటి వాదన ఏంటంటే రెడ్డి వాళ్ళ ఓట్లు మాకు వద్దు, రెడ్డి వాళ్ళ పాపులేషన్ ఇంతంత మాత్రమే ఉంది, వాళ్ళ ఓట్లే వద్దు, మాకు అవసరమే లేదు.
ఈ వాదన మరి దీనికి ఏం చెప్తారు?
అయితే దాని విషయంలో ఆయన ఇప్పుడు నేను కూడా ఆయన కులం విషయంలో మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడితే ఇప్పుడు ఆయన మున్నూరు కాపు, మేము ఇప్పుడు రెడ్డి దాంట్లో కూడా గుడాడి కాపు, మొటాడు కాపు, గోనె కాపు, చిట్టేపు, ఇవన్నీ ఒక 4-5 రకాల వింగులు ఉంటాయి, 4 సబ్ కాస్ట్లు ఉంటాయి, 4-5.
ఓకే.
ఇప్పుడు కాపు అనేది అందరికీ వస్తుంది. ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గంలో కూడా రాజకీయంగా 10-15 మంది, 20 మంది ప్రతి పార్టీలో రాజకీయంగా ఎమ్మెల్యేలు, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా ఉండనే ఉంటారు. ఇప్పుడు ఆయనకెందుకు ఈర్ష్య రెడ్డి సామాజిక వర్గం అనగానే? ఇప్పుడు గ్రామాలలో రెడ్లన్నా అన్ని కులాలతోని సమన్వయం చేసుకొని మంచి వరుసలు పెట్టుకొని పిలుచుకునే సాంప్రదాయం ఉంది మొదటి నుంచి కూడా, కమాండింగ్ చేసే శక్తి ఉంది. మున్నూరు కాపులు మీరు ఇంకా మీ లోపటినన్నా కనీసం ఏంటంటే గ్రామాలల్లో చిన్న కులాలను చిన్నగానే చూసి అంటరాని దాంట్లో మొదటి వ్యక్తులుగా ఉంటారు మున్నూరు కాపులు. మేము అప్పుడు ఎట్లా అన్నామా? అనలేము కదా. నీ కులాన్ని ఇప్పుడు నువ్వేందో నీ శక్తి ఏందో నువ్వు చూపించుకో, కానీ ఇంకోళ్ళు ఏదో చేస్తురు అని అంటే నీకు శాతగాక ఇంకోళ్ళ మీద ఆరోపణ చేయడం కరెక్ట్ కాదని చెప్తున్నాను.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసినాను BVR TV news. Until then bye, take care.